హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీలో ఎంతమందికి జున్ను అంటే ఇష్టము? నాకైతే చాలా ఇష్టం అండి జున్ను అంటే. ఇంకా జున్ను ఉందంటే నేను ఆ రోజు ఇంకా అన్నం కూడా ఎక్కువ తిన్ను, జున్నే ఎక్కువ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటాను. నాకు చాలా ఇష్టము జున్ను. జున్ను పాలు లేకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలి జున్ను అనేది ఈ వీడియోలో పూర్తిగా చూసేయండి. ఇక్కడ వీడియో అనేది స్కిప్ చేయకుండా ఈ వీడియో పూర్తి వరకు చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. బెల్లం జున్ను కొంతమంది చక్కెరతో కూడా చేస్తారు, కానీ నాకు బెల్లంతో చేసిన జున్ను అంటే చాలా ఇష్టము. అది ఎలాగో ఈ వీడియోలో చూసేయండి. ఏ పాలైనా సరే ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. ఆవు పాలైనా కానీ బర్రె పాలైనా కానీ ఒక హాఫ్ లీటర్ పాలైతే తీసుకుంటున్నాను. దీంట్లో అయితే ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే యూస్ చేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అనేది. అంటే ఎక్కువ వాటర్ నీళ్ళుగా లేని పాలైతే యూస్ చేసుకోండి. అలాగే ఒక కప్పు బెల్లము, అలాగే కచ్చబచ్చగా దంచిన మిరియాలు, అలాగే ఒక 2 ఇలాచీలు అనమాట. ఫ్లేవర్ బాగుంటుంది మిరియాలు ఇవి వేయటం వల్ల టేస్ట్ అనేది. మా అమ్మ ఇలాగే చేస్తుంది జున్ను. ఇలా ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకొని దీనిలో వాటర్ అనేవి యాడ్ చేయకూడదు, అప్పుడే మనకి గెడ్డలాగా చాలా బాగా వస్తుంది జున్ను. దీనిలోకి ఈ పాలల్లోకి మనం బెల్లం వేసుకొని బెల్లం మొత్తం కరిగేదాకా కలుపుతూ కరిగించుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్, ఒక 15 నిమిషాలు అలా పక్కన పెట్టేస్తే బెల్లం అంతా బాగా పాలల్లో కరిగిపోతుంది. ఫస్ట్ ఒక 2 మినిట్స్ అలా తిప్పేసి ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు పక్కన పెట్టేసామంటే ఆ పాలు మొత్తం బెల్లం అంతా కరిగిపోతుంది, సింపుల్గా అయిపోతుంది. జున్ను అనేది చాలా బాగుంటుందండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా అమ్మ అయితే ఇలాగే చేస్తుంది. కొంతమంది చక్కెరతో ఇష్టపడతారు, కొంతమంది విరగ్గొట్టి చేస్తారు, అలా కూడా బాగుంటుంది. కానీ నాకు ఇలా బెల్లంతో చేసిందంటే ఇంకా ఇష్టము. ఇప్పుడు ఈ పాలల్లో కామధేని పాల జున్ను పౌడర్ అనమాట. ఇది ఒక ప్యాకెట్ వేసేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ పాలకి ఒక ప్యాకెట్ మొత్తం సరిపోతుంది. మొత్తం ప్యాకెట్ అయితే వేసుకోవాలి. ఇదంతా వేసుకొని స్పూన్తో కానీ చేత్తో కానీ ఈ పౌడర్ అనేది ఎక్కడ గెడ్డలు లేకుండా బాగా కలుపుకోవాలి. మీకు స్పూన్తో కలవట్లేదు అనుకుంటే చేత్తో అయినా మనం ప్రెస్ చేస్తూ కలిపేయచ్చు. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఈ పౌడర్ అనేది యాడ్ చేసుకోండి.
ఈ పౌడర్ మొత్తం కలిసిపోయిన తర్వాత దీనిలోకి యాలకులు అలాగే కొంచెం మిరియాలు దంచి వేసుకున్న పౌడర్ అనమాట. కచ్చాబచ్చాగైనా వేసుకోవచ్చు, లేదంటే మెత్తని పొడిలాగైనా చేసుకొని వేసుకోవచ్చు. ఇలా వేసేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ కానీ ప్రెషర్ కుక్కర్ కానీ లేదంటే ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, దాంట్లో అయినా చేసుకోవచ్చు. దాంట్లో చేసుకునే పని అయితే ఒక 2 విజిల్స్ 3 విజిల్స్ వస్తే సరిపోతుంది. నేను ఇక్కడ మామూలుగా రైస్ కుక్కర్లో చేస్తున్నాను. కొంచెం వాటర్ అనేవి బాయిల్ అయిన తర్వాత ఒక గిన్నె జల్లెడను ఉంచుకొని స్టాండ్ లాంటిది ఏదైనా ఉంచేసుకొని దాని మీద మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ జున్ను పాలను కూడా దాని మీద పెట్టుకోవాలి. మూత పెట్టేసుకోవాలి. దాని మీద మళ్ళీ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ 10 మినిట్స్ అలాగా ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో 15 మినిట్స్ పడుతుంది. చూసారా, జున్ను అనేది ఇలాగా ఒక కత్తి లాంటిది ఒకటి గుచ్చి చూస్తే కత్తికి ఏమీ అంటుకోకుండా ఉండాలి. అప్పుడే పర్ఫెక్ట్గా జున్ను అనేది తయారైనట్టు. ఇంకా బయటకు తీసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. నాకైతే చాలా ఇష్టం అండి. నేను ఊరే వెళ్ళినప్పుడల్లా అమ్మమ్మ అయితే జున్ను కంపల్సరీగా జున్ను పాలైతే పంపిస్తుంది నాకు. నాకు అంత ఇష్టము జున్ను అంటే. ఎక్కడ ఎవరి దగ్గరైనా అడిగి మరీ పంపిస్తుంది నాకు జున్ను పాలైతే. చాలా ఇష్టము. అమ్మ అయితే చేసి పెడుతుంది నాకైతే, నేను వెళ్ళినప్పుడల్లా చేస్తుంది. చాలా ఇష్టం. ఇంకా దొరక్కపోతే ఒంగోలులో కొనైనా తీసుకొస్తుంది అమ్మమ్మ జున్ను అనేది. అంత ఇష్టం అండి నాకు జున్ను అంటే, చాలా ఇష్టము. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే సూపర్గా. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే లైక్ చేయండి.